హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Deepa's ruchulu. ఈరోజు అయితే నేను గోబీతో టొమాటో కర్రీ అయితే చేస్తున్నానండి. ఈ కాంబినేషన్ చాలా సూపర్గా ఉంటుంది. ప్లీజ్ తప్పకుండా ట్రై చేయండి. దానికోసం ముందుగా మిక్సీ తీసుకొని టొమాటోలు అయితే 2 తీసుకున్నానండి, మీడియం సైజు. అవి కట్ చేసుకొని మిక్సీలో వేసుకున్నాక ఇందులోనే జీడిపప్పులు కొన్ని, తర్వాత అల్లం ముక్క, వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మిక్సీ అయితే రుబ్బుకోవాలి. సో ఈలోగా మనము కట్ చేసుకున్న గోబీని అయితే ఉడికించుకోవాలి వేడి నీళ్ళల్లో. అందులో సాల్ట్, పసుపు కూడా వేసుకొని ఒక 5 నిమిషాలన్నా ఉడికించుకోవాలండి. ఇలా ఉడికాక మనము నీళ్ళన్నీ వంపేసుకొని ఒక స్ట్రైనర్లో అయితే తీసుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్న తర్వాత పోపు దినుసులు వేసుకొని ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఎర్రగడ్డ, కరివేపాకు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. ఒకసారి చపాతీలోకి ట్రై చేయండి. లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో సాల్ట్ కొద్దిగా, పసుపు కొద్దిగా వేసుకొని వీటిని కూడా కొద్దిసేపు వేయించుకోవాలి. ఇలా వేగాక మనము రుబ్బి పెట్టుకున్న టొమాటో పేస్ట్ని అయితే ఇప్పుడు వేయించుకోవాలి. సో ఇది పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలండి. అప్పుడే మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది కర్రీ. సో గోబీతో ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఈ విధంగా కూడా ట్రై చేయండి. అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ కనీసం ఒక 3 నిమిషాలైనా వేయించుకోవాలండి. అప్పుడే పచ్చివాసన అంతా పోయి మంచి ఫ్లేవర్ అయితే యాడ్ అవుతుంది. ఇప్పుడు ఇందులో మనము కొద్దిగా కారపొడి వేసుకోవాలి, కారం తగ్గట్టు. సో ఇందులో ధనియా పౌడర్, గరం మసాలా కొద్దిగా, వీటిని అన్నింటిని కూడా బాగా కలుపుకోవాలి. సో మధ్య మధ్యలో అడుగు అంటకుండా కలుపుతూ ఉండాలండి. ఈ కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా వేగాక ఇందులోనే కొత్తిమీర కొద్దిగా, పుదీనా కొద్దిగా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది అన్నం లేక కూడా చాలా బాగుంటుందండి. సో ఇదంతా వేగాక ఈ మసాలా ఇప్పుడు మనము ఉడకపెట్టుకున్న గోబీ పువ్వునైతే వేసుకొని ఒక 2-3 మినిట్స్ అయితే ఈ మసాలా అంతా వాటికి పట్టేట్టుగా వేయించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ.
సో ఇలా అయినా కూడా మసాలా గోబీ మసాలా లాగా తినచ్చు, లేకపోతే కొద్దిగా వాటర్ వేసుకొని చపాతీలేకి అన్నంలేకి కర్రీ లాగా సూపర్ టేస్టీగా ఉంటుందండి. సో ఇలా అంతా బాగా వేగాక ఈ మసాలా గోబీకి బాగా పెట్టాక ఇందులో మనకి ఎంత వాటర్ కావాలో పులుసుకు తగ్గట్టు వేసుకోవాలండి. వాటరు కొద్దిగా వేసుకుంటే చాలు. సో ఈ విధంగా వాటర్ వేసుకున్నాక ఇందులోనే ఉప్పు సరిపోయిందా లేదో చూసుకోవాలి మనము. ఇప్పుడు దీన్ని ఒక 5 నిమిషాలైనా ఉడికించుకోవాలి. కర్రీ అయినాక చూసారు కదా ఎంత బాగా వచ్చిందో కర్రీ. ప్లీజ్ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేనైతే చపాతీ లేకైతే ఈ విధంగా చేశాను లంచ్ బాక్స్కి. సో మా పిల్లలకైతే గోబీ కాంబినేషన్కి చపాతీ చేశాను నేను ఈరోజు. అలాగే మా వారికి కూడా ఇదే పెట్టానండి. సో లంచ్కి. Please subscribe our channel Deepa's Ruchulu. Thank you.